Audio Jungle. Audio Jungle.
చేయడానికి కూడా ఎవరికి మనసు రాలేదనంటే ప్రజలకు ఇంకేమైనా చేస్తారనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని మనం చేయిస్తే కూడా ఈ రోజు ఆపే పరిస్థితికి వచ్చారు. అంటే ప్రజలకి మంచి చేయడానికి ఏదో మేం చేసే అవుతుంది అంటే నెలకి మూడు వేల ఐదు వందల రూపాయలు మీరే జగన్ కడుతున్నారు క్వార్టర్ క్వార్టర్ నాన్న బుడ్డి పథకం కింద. అంటే సంవత్సరానికి ఎంత అయినట్టు సుమారు నలభై వేల రూపాయలు నలభై వేల రూపాయల వరకు మీ దగ్గరే జగన్ లాక్కుంటున్నాడు. కేవలం ఒక బుడ్డి మీద రేటు పెంచి ఇంకా కరెంటు తాలూకు ఛార్జీలు పెంచాడు, ఇంటి మీద పన్ను వేస్తున్నాడు, కూరగాయల ధరలు పెంచాడు, పప్పు ఉప్పు ధరలు పెంచాడు, నూనె డబ్బా తాలూకు ధర పెంచాడు, పెట్రోల్ డీజిల్ తాలూకు ధరలు పెంచాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకుంటే అన్ని ధరలు కూడా పెరిగాయి. అంటే సంవత్సరానికి లక్షల లక్షల రూపాయలు ఒక పేదవాడి ఇంటి దగ్గర నుంచి కూడా లాక్కుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కానీ చెప్పడానికి ఏం చెప్తున్నారు? ఇదిగో నొక్కేస్తున్నాను బటను, వర్షం కురిసిపోతుంది మీకు, ప్రజలకు అందరికీ డబ్బులు పడిపోతున్నాయి. ఏ అమ్మఒడి వచ్చిందా? ఎవరికి కూడా రాలేదు. బటన్ కొట్టి షోయింగే సినిమా చూపించినట్టు టీవీలో అన్నిటికీ కూడా చెప్పడానికి బటనే కానీ ఆ బటన్ నొక్కితే ఒక్క బ్యాంక్ అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా రావట్లేదు. అమ్మఒడి లేదు, చేయూత లేదు, ఆసరా లేదు, విద్యా దీవెన లేదు. అసలు విద్యా దీవెన చక్కగా కాలేజీలకే డబ్బిచ్చేది. ఈ రోజు మోసం చేసి మళ్ళీ మీకు ఇస్తున్నామని చెప్పి నాలుగు విడతలుగా ఇవ్వాల్సినటువంటి మూడు విడతలు మీకు ఇచ్చే నాలుగో విడత ఎగ్గొడుతున్నాడు. మీరేమో కాలేజీలు కట్టుకోలేకపోతున్నారు. కాలేజీలు తీరా ఎగ్జామ్స్ వచ్చేసరికి మాకు డబ్బులు ఇవ్వలేదు, మేము పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఎగ్జామ్స్ రానివ్వము అని అంటున్నారు. లేకపోతే చదువుకున్న తర్వాత మేము సర్టిఫికేట్లు ఇవ్వము, మీరు డబ్బులు కట్టాలని. అంటే ఈ రకంగా విద్యా దీవెన ద్వారా కూడా యువతి యువకుల తాలూకా భవిష్యత్తుతో జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నాడు. ఇటువంటి విషయాలు మీరందరూ కూడా గమనించి రాబోతున్నటువంటి ప్రభుత్వం మనకి మంచి జరగాలి అని అనుకుంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందన్న ఆలోచనతో అందరూ కూడా సపోర్ట్ చేయమని బుచ్చిపేట గ్రామస్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నారు. మే పదమూడవ తేదీ మీకు ఎక్కడే బూత్ ఉంటుంది, ఆ బూత్ లో రెండు ఓట్లు ఉంటాయి. ఒక ఓటు సైకిల్ మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మన అందరి అభిమాన నాయకుడు రమణమూర్తి గారిని మీరు అందరూ కూడా గెలిపించారు. మరొక ఓటు ఎంపీగా రామ్మోహన్ నాయుడు మీ తమ్ముడిని మళ్ళీ మీరు అందరూ కూడా గెలిపించి ఢిల్లీకి పంపించాలని బుచ్చిపేట గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాం. గతంలో మేమిద్దరం కలిసి పనిచేసాం ఎంపీ ఎమ్మెల్యేగా, మన ప్రభుత్వం ఉండేది. ఇలాగే ఎక్కడైనా నీరు ఇబ్బంది ఉన్నా, సాగునీరు ఇబ్బంది ఉన్నా, రోడ్డులు ఇబ్బంది ఉంటే వెంటనే వచ్చేవాళ్ళం, గ్రామస్తులతో మాట్లాడేవాళ్ళం. అయ్యా దీనికోసం ఈ రకంగా చేస్తున్నాం, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం, మేము ఈ కార్యక్రమాన్ని ఇలా సహకరిస్తామని చెప్పి చెప్పేవాళ్ళం. ఈ రోజు ఒకరైనా వస్తున్నారు, ఎవరైనా వచ్చి మాట్లాడే పరిస్థితి ఉందా? ఏ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. మీరు ధైర్యంగా వెళ్లి మాకు ఈ సమస్య ఉందనంటే వాళ్ళు మాత్రం పారిపోతున్నారు. తర్వాత వాలంటీర్లు పంపించి ఇబ్బంది పెడుతున్నారు. ఆ నాయకులు చూశారు, ఇంత బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాం, పేదవాళ్ళకి ఏదో చేస్తామని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఐదు సంవత్సరాలు.
తన సొంత లబ్ధి కోసం పనిచేశాడు, తన ఆస్తులు సంపాదించుకోవడం కోసం పనిచేశాడు, తన కేసుల్ని మాఫీ చేసుకోవడం కోసం పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి తప్పితే పేద ప్రజలకి గాని సామాన్యులకి గాని ఉపయోగపడే ఒక్క కార్యక్రమం అంటే ఒక్కటి సక్రమంగా చేయలేనటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు గమనించండి, ఒక్క పథకం సక్రమంగా అమలైనటువంటి పథకం చెప్పమని ఈ రోజు ఆ పార్టీ వాళ్ళు కూడా నేను సవాల్ విసురుతున్నాను. పెన్షన్లు మూడు వేలు చేస్తామని ఐదు సంవత్సరాలు కూడా ఊరించి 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 మొన్నటికి మొన్న మూడు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే అమ్మఒడి పదిహేను వేల రూపాయలు అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి ఒకరికే కుదించి ఈ నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఒక్కరికి కూడా అమ్మఒడి లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక రైతుల విషయానికి వస్తే సమ్మర్ వస్తే చాలు, వేసవి కాలం ఏదైనా పంట వేసుకుందామనంటే నీళ్లు వచ్చే పరిస్థితే ఎక్కడా కూడా లేదు. పని పక్కనే ఉన్నటువంటి మడప లాంటి గ్రామం, ఇప్పుడే రైతు మాట్లాడి కళ్ళ ఆవేదన చూస్తున్నాం, ఒక్క చొక్క రావట్లేదు ఎయిటారు నుంచి ఎప్పుడు కూడా మాకు లేదు, ఒక్క చొక్క లేకపోతే మేము వ్యవసాయం ఎలా చేస్తామని రైతుల తాలూకు ఆవేదన చూస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంటే రైతులకి సీజన్ కి ముందే కాలువలన్నీ కూడా బాగు చేయించి అన్ని విధాలుగా త్రాగునీరు సాగునీరు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని వాళ్ళందరికీ గుర్తు చేస్తున్నారు. ఉన్నటువంటి అభిమానంతో ఒక సందర్భంలో ఎంపీ నిధుల నుంచి బస్ షెల్టర్ ఇస్తే కనీసం బస్ షెల్టర్ కి స్థలం ఇవ్వకుండా అది ఆపేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో జరిగిందని కూడా గుర్తు చేస్తున్నారు. ఏమయ్యా బస్ షెల్టర్ అయితే రామ్మోహన్ నాయుడు రోజు వచ్చి పడుకుంటాడా? రమణమూర్తి గారు రోజు కూర్చుంటారా? మీ గ్రామానికి కావాల్సినటువంటిదే కదా. మీ గ్రామం కోరుకుంటే మీ గ్రామ అవసరాల కోసం ఒక కార్యక్రమం చేస్తే కనీసం అది చేయడానికి కూడా ఎవరికి మనసు రాలేదనంటే ప్రజలకు ఇంకేమైనా చేస్తారనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని మనం చేయిస్తే కూడా ఈ రోజు ఆపే పరిస్థితికి వచ్చారు. అంటే ప్రజలకి మంచి చేయడానికి ఏదో మేం చేస్తే అవుతుంది అంటే నెలకు మూడు వేల ఐదు వందల రూపాయలు మీరే జగన్ కడుతున్నారు కోట్ల కోట్ల నాన్న కుట్టి పథకం కింద. అంటే సంవత్సరానికి ఎంత అయినట్టు సుమారు నలభై వేల రూపాయలు. నలభై వేల రూపాయల వరకు మీ దగ్గరే జగన్ లాక్కుంటున్నాడు. కేవలం ఒక బుట్టి మీద రేటు పెంచి, ఇంకా కరెంటు తాలూకు ఛార్జీలు పెంచాడు, ఇంటి మీద పన్నేస్తున్నాడు, కూరగాయల ధరలు పెంచాడు, పప్పు ఉప్పు ధరలు పెంచాడు, నూనె డబ్బా తాలూకు ధరలు పెంచాడు, పెట్రోల్ డీజిల్ తాలూకు ధరలు పెంచాడు. ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకుంటే అన్ని ధరలు కూడా పెరిగాయి. అంటే సంవత్సరానికి లక్షల లక్షల రూపాయలు ఒక పేదవాడి ఇంటి దగ్గర నుంచి కూడా లాక్కుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కానీ చెప్పడానికి ఏం చెప్తున్నారు? ఇదిగో నొక్కేస్తున్నాను బటను, వర్షం కురిచిపోతుంది, మీకు ప్రజలకు అందరికీ డబ్బులు పడిపోతున్నాయి. ఏ అమ్మఒడి వచ్చిందా? ఎవరికి కూడా రాలేదు. బటన్ కొట్టి షోయింగే సినిమా చూపించినట్టు టీవీలో అన్నిటికీ కూడా చెప్పడానికి బటనే కానీ ఆ బటన్ నొక్కితే ఒక్క బ్యాంక్ అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా రావట్లేదు. అమ్మఒడి లేదు, చేయూత లేదు, ఆసరా లేదు, విద్యా దీవెన లేదు. అసలు విద్యా దీవెన చక్కగా కాలేజీలకే డబ్బిచ్చేది. ఈ రోజు మోసం చేసి మళ్ళీ మీకు ఇస్తున్నామని చెప్పి నాలుగు విడతలుగా ఇవ్వాల్సినటువంటి మూడు విడతలు మీకు ఇచ్చే నాలుగో విడత ఎగ్గొడుతున్నాడు. మీరేమో కాలేజీలు కట్టుకోలేకపోతున్నారు. కాలేజీలు తీరా ఎగ్జామ్స్ వచ్చేసరికి మాకు డబ్బులు ఇవ్వలేదు, మేము పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఎగ్జామ్స్ రానివ్వము అని అంటున్నారు. లేకపోతే చదువుకున్న తర్వాత మేము సర్టిఫికేట్లు ఇవ్వము, మీరు డబ్బులు కట్టాలని. అంటే ఈ రకంగా విద్యా దీవెన ద్వారా కూడా యువతి యువకుల తాలూకా భవిష్యత్తుతో జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నాడు. ఇటువంటి విషయాలు మీరు అందరూ కూడా గమనించి రాబోతున్నటువంటి ప్రభుత్వం మనకి మంచి జరగాలి అని అనుకుంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుందన్న ఆలోచనతో అందరూ కూడా సపోర్ట్ చేయమని బుచ్చిపేట గ్రామస్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నారు. మే పదమూడవ తేదీ మీకు ఎక్కడే బూత్ ఉంటుంది. ఆ బూత్ లో రెండు ఓట్లు ఉంటాయి. ఒక ఓటు సైకిల్ మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మన అందరి అభిమాన నాయకుడు రమణమూర్తి గారిని మీరు అందరూ కూడా గెలిపించాలి. మరొక ఓటు ఎంపీగా రామ్మోహన్ నాయుడు మీ తమ్ముడిని మళ్లీ మీరు అందరూ కూడా గెలిపించి ఢిల్లీకి పంపించాలని బుచ్చిపేట గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాం. గతంలో మేమిద్దరం కలిసి పనిచేసాం ఎంపీ ఎమ్మెల్యేగా, మన ప్రభుత్వం ఉండేది. ఇలాగే ఎక్కడైనా నీటి ఇబ్బంది ఉన్నా, సాగునీరు ఇబ్బంది ఉన్నా, రోడ్డుల ఇబ్బంది ఉంటే వెంటనే వచ్చేవాళ్ళం, గ్రామస్తులతో మాట్లాడేవాళ్ళం. అయ్యా దీనికోసం ఈ రకంగా చేస్తున్నాం, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం, మేము ఈ కార్యక్రమాన్ని ఎలా సహకరిస్తామని చెప్పి చెప్పేవాళ్ళం. ఈ రోజు ఒకరైనా వస్తున్నారు, ఎవరైనా వచ్చి మాట్లాడే పరిస్థితి ఉందా? ఏ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. మీరు ధైర్యంగా వెళ్లి మాకు ఈ సమస్య ఉందనంటే వాళ్ళు మాత్రం పారిపోతున్నారు. తర్వాత వాలంటీర్లు పంపించి ఇబ్బంది పెడుతున్నారు. ఆ చూశారు, ఇంత బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాం, పేదవాళ్ళకి ఏదో చేస్తామని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఐదు సంవత్సరాలు తన సొంత లబ్ధి కోసం పనిచేశాడు, తన ఆస్తులు సంపాదించుకోవడం కోసం పనిచేశాడు, తన కేసుల్ని మాఫీ చేసుకోవడం కోసం పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి తప్పితే పేద ప్రజలకి గాని సామాన్యులకి గాని ఉపయోగపడే ఒక్క కార్యక్రమం అంటే ఒక్కటి సక్రమంగా చేయలేనటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు గమనించండి, ఒక్క పథకం సక్రమంగా అమలైనటువంటి పథకం చెప్పమని ఈ రోజు ఆ పార్టీ వాళ్ళు కూడా నేను సవాల్ విసురుతున్నాను. పెన్షన్లు మూడు వేలు చేస్తామని ఐదు సంవత్సరాలు కూడా ఊరించి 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 మొన్నటికి మొన్న మూడు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే అమ్మఒడి పదిహేను వేల రూపాయలు అందరి పిల్లలకి ఇస్తామని చెప్పి ఒకరికే కుదించి ఈ నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఒక్కరికి కూడా అమ్మఒడి లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక రైతుల విషయానికి వస్తే సమ్మర్ వస్తే చాలు, వేసవి కాలం ఏదైనా పంట వేసుకుందామనంటే నీళ్లు వచ్చే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. పని పక్కనే ఉన్నటువంటి మడప లాంటి గ్రామం, ఇప్పుడే రైతు మాట్లాడి కళ్ళ ఆవేదన చూస్తున్నాం, ఒక్క చొక్క రావట్లేదు ఎయిటారు నుంచి ఎప్పుడు కూడా మాకు లేదు, ఒక్క చొక్క లేకపోతే మేము వ్యవసాయం ఎలా చేస్తామని రైతుల తాలూకు ఆవేదన చూస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉంటే రైతులకి సీజన్ కి ముందే కాలువలన్నీ కూడా బాగు చేయించి అన్ని విధాలుగా త్రాగునీరు సాగునీరు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని వాళ్ళందరికీ గుర్తు చేస్తున్నారు.
ఉన్నటువంటి అభిమానంతో ఒక సందర్భంలో ఎంపీ నిధుల నుంచి బస్ షెల్టర్ ఇస్తే కనీసం బస్ షెల్టర్ కి స్థలం ఇవ్వకుండా అది ఆపేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో జరిగిందని కూడా గుర్తు చేస్తున్నారు. ఏమయ్యా బస్ షెల్టర్ అయితే రామ్మోహన్ నాయుడు రోజు వచ్చి పడుకుంటాడా? రమణమూర్తి గారు రోజు వచ్చి కూర్చుంటారా? మీ గ్రామానికి కావాల్సినటువంటిదే కదా. మీ గ్రామం కోరుకుంటే మీ గ్రామ అవసరాల కోసం ఒక కార్యక్రమం చేస్తే కనీసం అది చేయడానికి కూడా ఎవరికి మనసు రాలేదనంటే ప్రజలకు ఇంకేమైనా చేస్తారనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని మనం చేయిస్తే కూడా ఈ రోజు ఆపే పరిస్థితి.